ఓం శ్రీ మహాగణాధిపతయే నమః. ఓం శ్రీ సాయినాథాయ నమః. నిన్నటి రోజున నానా చాందోర్కర్ అల్లుడు చనిపోవడము, పుట్టిన మనవడు చనిపోవటము, నానా చాందోర్కర్ చాలా బాధపడుతూ బాబావారి దగ్గరికి రావటము, మైనాతాయికి నచ్చ చెప్పి బాబావారి వద్దకు తీసుకొస్తా అని చెప్పనంటే భార్య అన్ను మైనాతాయి ఇద్దరి కూడా కోపం చేయడము, నానా వచ్చి బాబా దగ్గర బాధపడటము జరిగింది. మరి ఈరోజు నానా చాందోర్కర్ నిర్ఘాంతపోయాడు. తన అల్లుని తల్లిదండ్రుల వైపు నుండి తాను ఇలా ఆలోచించలేకపోయాడేమిటి? పుత్రికా వాత్సల్యపు అతివేదనలో తాను అల్లుని మరణంగానే అతడిపై ఆధారపడి ఉన్నవారిని గురించి గాని ఆలోచించలేదేమిటి? నానా, బాబా కంఠస్వరం భువన భువనాంతరాలు నిండినట్లుగా వినిపించింది మరలా. అది ప్రతిధ్వనిస్తోంది, తరంగాలుగా ఓంకారనాదంలా వ్యాపిస్తోంది. నీవు భారత భాగవతాది సద్గ్రంథాలన్నీ అవపోసన పట్టిన మేధావివి. ఆ గ్రంథాలలోని శ్లోకాలను అర్ధ తాత్పర్యాలతో వివరించగల వాక్పటిమ కలిగిన మంచి వక్తవు. కానీ అదే శాస్త్రాధ్యయనం అనుకుంటే అంతకు మించిన అజ్ఞానం మరొకటి లేదు. అవి వ్రాయటానికి ఉపయోగించిన తాటాకులు, ఘంటం కూడా నీ పాటివే అవుతాయి. అవి నీలానే అక్షరాల్ని తమలో నింపుకున్నాయి. మరి నానా, శాస్త్ర చర్చలు, గ్రంథాలు తెలుసుకోవడం గొప్ప కాదు. అవి జీవితానికి, జీవితంలో ఎదురయ్యే సుఖదుఖాలకు అన్వయించుకుని తద్వారా ఆత్మ సంయమనము, నిగ్రహము, సుఖదుఖాల పట్ల సమస్థితి అలవర్చుకున్న నాడే మనిషి జ్ఞానానికి నిజమైన విలువ ఏర్పడుతుంది. లేనినాడు అవి కేవలం అక్షరాలే. హిందీ, ఇంగ్లీషు, మరాఠీ, ఉర్దూ, బెంగాళీ, తమిళం, కన్నడ, గుజరాతీ ఇలా అన్ని అక్షరాల తోరణాలే, అక్షరాల గారడీలే. భగవద్గీతను కంఠస్థం హృదయస్థం చేసిన నీవు శ్రీకృష్ణ పరమాత్మ ఏం చెప్పాడో ఏం చేశాడో అర్థం చేసుకోకపోవడం దురదృష్టకరం నానా. మహాప్రళయ భీకరమైన కురుక్షేత్ర సంగ్రామానికి సారథిగా నిలిచాడా పార్థసారథి. అంతా పూర్తయి కొన్ని కోట్ల జననష్టం జరిగిపోయి భూభారం తగ్గిపోయింది. చివరగా మరణించిన అభిమన్యుని భార్య ఉత్తర గర్భస్థ శిశువు అయినా ఇంకా రూపం పూర్తిగా ఏర్పడని పిండంపై నాశనం కావాలని అశ్వత్థామ బ్రహ్మాస్త్రం ప్రయోగిస్తాడు తెలుసా? ఆ ఘట్టం గుర్తుందా నానా? అదొక గర్జన, బాబా గొంతు కాదు, దిక్కులను ఆకాశాన్ని చీల్చుకుని వచ్చిన గర్జన.
తలూపాడు నానా. బాబా ఆకృతి మసీదులోనే కాక దిశ దిశలు ఆవరించుకుని ఉన్నట్లుగా ఉంది. సహస్ర శీర్షం దేవం విశ్వాక్షం విశ్వశంభువం అనే శ్లోకార్థంలా సర్వవ్యాపకుడై కనిపిస్తున్నారు బాబా. ఆ గర్భస్థ శిశువు ఆక్రందనకు కదిలి వచ్చి ఆ బ్రహ్మాస్త్రానికి తన చక్రం అడ్డువేశాడా పరమాత్మ. తనను రక్షించిన వాడెవరురా అని పరీక్షిస్తూ చూస్తున్న ఆ గర్భస్థ శిశువుకు తల్లి గర్భంలోనే శంఖ చక్ర గదా వరాహస్తుడై దర్శనమిచ్చాడా కాలాత్మ పరీక్షిత్తు అని. అందుకే పేరు వచ్చిందా పాండవ వంశపు చివరి చివురుటావుకు. అవునా? ఆ రోజు మరి ఆ మాంసపు ముద్దను కాపాడిన ఆ కృష్ణ పరమాత్మ తాను తలుచుకుంటే కొన్ని లక్షల మంది తల్లులు, తనయులు, అక్కలు, చెల్లెళ్ళు, పరిచారికల పసుపు త్రాళ్లు తెగకుండా ఆపలేకపోయాడా? కొన్ని కోట్ల వీరుల తండ్రుల తనయుల, తాతల, అన్నల, తమ్ముళ్ల, పరిచారకుల తలలు తెగి పడకుండా ఆ యుద్ధాన్ని ఆపలేకపోయాడా? తనకు అత్యంత ప్రియతమ స్నేహితుడు, భక్తుడు, మేనల్లుడి వరసవాడు అయిన అర్జునుని కుమారుడు, అసమాన వీరుడు అయిన అభిమన్యుని పద్మవ్యూహంలో మరణించకుండా కాపాడలేకపోయాడా? ఆ అభిమన్యుని భార్యను, తొలిసారిగా గర్భిణిగా ఉన్న తరుణ స్త్రీని, రాచరికం సంపదలకు, టీవీ, ధైర్యానికి దేనికి లోటులోని ఆ చిన్నారి స్త్రీని వైధవ్యం నుండి కాపాడలేకపోయాడా? మరి నువ్వే చెప్పు, శ్రీకృష్ణ పరమాత్మ రాక్షసుడా? తన భక్తులను కాపాడని నిర్దయుడా? మరణాలను ఆపలేని వ్యర్థ దేవుడా? లేక ఆ మరణించిన వీరాధి వీరులంతా ఉత్తర గర్భస్థ శిశువు పాటి చేయని వారా? చెప్పు నానా. బాల్యం నుండి ఎన్ని మహాద్భుతాలు చేసిన ఆయన ఆ చిన్న పని చేయలేకపోయాడా? నానా చందోర్కర్ బాబా వైపు చూశాడు. జ్ఞాన రాశి తేజోరూపమై అక్కడ నిలిచి ఉంది. జనన మరణ చక్రాల కర్మ ఫలితాలకు అతీతమైన మహామోక్ష ద్వారాలనబడే చతుర్విధ పురుషార్థాల ద్వారములతో ద్వారకామాయిలో ద్వారకానాథుడై నిలిచి ఉన్నాడు బాబా. బాబా అన్నాడు నానా చాందోర్కర్ శిరసా నమస్కరిస్తూ, కన్నీరు మున్నీరుగా విలిపిస్తూ. బాబా అభయహస్తం అలవోకగా ఊపారు. నానా, నీవే కాదు, నా వద్ద ఉన్న 35 మంది భక్తులు నా నుండి ఐహికమైన లాభాలు, తమ తమ గొంతెమ్మ కోరికల సాఫల్యాలు పొందటానికే ఉన్నారు. వారు కోరినవన్నీ నేనివ్వలేను, ఇవ్వను కూడా. వారికేది శ్రేయస్కరమో అదే ఇస్తాను. వారెంత నిష్ఠూరపడినా సరే వారు అది అర్థం చేసుకునే అవకాశం ఇస్తూ చెడ్డగా తిడతాను, కొడతాను, అయినా తెలుసుకోలేరు. నీకిప్పుడు రెండు రకాల దుఃఖాలు ఆవహించి ఉన్నాయి నానా. మొదటిది నా ప్రథమ భక్తుడిననే హోదా అనబడే మిథ్యాభిమానం. అది నీ అల్లుడి మరణంతో పోయిందేనని దుఃఖం.
మొదటిది నీకై నీవు కల్పించుకున్న అహంకారం. రెండవది ఆ విమర్శించే వారి అజ్ఞానం. వారిలో ఎవరి కుటుంబాలలో ఏ బాధలు లేవో విచారించు. ఆ బాధలకెవరు కారకులో ప్రశ్నించు. వారందరి దుఃఖాలకు, కష్టాలకు, నష్టాలకు కారకుడు ఎవరు? మసీదులో ఉన్న ఈ ఫకీరేనా? మనిషికి ఉండే దుఃఖ కారకాలు రెండే రెండు నానా. ఒకటి అహంకారం, రెండవది అజ్ఞానం. నీ అల్లుని తల్లిదండ్రుల్ని ఓదార్చు. వారికి మీకు కూడా ఆశాదీపంగా ఉన్న మైనతాయి వీరందరి సేవతో తనని తాను దైవానికి అంకితం చేసుకోమన్నానని నా మాటగా చెప్పు. ఈ జన్మ కర్మ సంబంధాల బాధలకు పూర్వజన్మ రుణానుబంధం కూడా ఉంటుందనేది మర్చిపోకు నానా. అన్నట్లు రేపు నీవో నీ భార్యో మరణించవలసి వస్తే మైనతాయి ఎలా? మాకు బాబా చిరంజీవత్వం ఇస్తే కదా ఆమెని మేము కనిపెట్టుకుని ఉండగలము అని బాధపడకండి. ఈ ప్రపంచంలో పుట్టిన ప్రతి ప్రాణికి పాలకుడు, పోషకుడు, కర్త, భర్త అన్నీ ఆ పరమాత్మ ఒక్కడే, మరెవరూ కారు కాలేరు. ఇక వెళ్ళిరా నానా అన్నారు బాబా. బాబా ఎప్పుడు భిక్షకు వెళ్లారో తెలియదు. నానా అలా ఎంతసేపు ఉండిపోయాడో తెలియదు. ఒకానొక నిర్లిప్త స్థితిలోనికి అతడి మనసు వచ్చింది. బాబాపై అందాక ఎగసిపడుతుండిన కోపం తన అజ్ఞానం తప్ప మరొకటి కాదని అర్థమైంది. తన తప్పేమిటో తెలిసి వచ్చింది. బాబా, నీవు మహాత్ముడివి, పరమాత్మ స్వరూపుడివి. కానీ మేమో మామూలు మనుషులం. నీ వద్ద నిరంతరం ఉంటూ కూడా, నీవు పంచి ఇచ్చే ప్రసాదాలు తింటూ కూడా, నీవు పంచే జ్ఞానసారాన్ని అందుకోలేకపోతున్న దురదృష్టవంతులం. సాక్షాత్తు శ్రీకృష్ణుడు తమలో ఒకరుగా ఉన్నప్పుడు ఎందరో గోప గోపికలు ఆయనను దైవం అని తెలుసుకోగలిగారు. ఆయనతో తిరుగాడుతూ ఆయన అద్భుత లీలలను, అమానుషమైన శక్తిని, బలాన్ని, యుద్ధ కౌశల్యాన్ని, రాక్షస సంహారాన్ని, ధర్మ సంస్థాపనను అడుగడుగునా చూస్తూ ఆయన రక్షణలో ఉంటుండిన ద్వారకావాసులలో ఆయన సహచరులలోనే ఎందరూ దైవం యొక్క దైవత్వాన్ని గుర్తించగలిగారు. ఇది అంతే. బాబా, నీవు మా మధ్యన ఉన్నావు మానుష రూపంతో. దైవం మానుష రూపేణ అని కబుర్లు మెట్టవేదాంతం చెబుతామే తప్ప ఆ మనిషినే గురువుగా దైవంగా విశ్వసించలేకపోతున్నాము. మందమతులమైన మిమ్మల్ని నీవే అనుక్షణం మందమతులమైన మమ్మల్ని నీవే అనుక్షణం రక్షిస్తూ ఉండాలి బాబా అంటూ మనసులో ఆర్తిగా అనుకున్నాడు నానా చాందోర్కర్. ఈ రోజుతో 7వ అధ్యాయం సమాప్తమైందండి. ఈ అధ్యాయంలో ఖాపర్డే ఇల్లాలు మనుతాయి మోక్షపదం చేరుకోవడం, ఆ నిర్మల హృదయ అయిన గృహిణిపై సాయినాథుడు కురిపించిన వాత్సల్యామృతధార ఒక సాధారణ గృహిణి తన అపార గురుభక్తితో ఎట్లా మోక్షం సాధించుకొనగలదో వివరణ, నానా చాందోర్కర్ భక్తిలోని వివిధ దశలు, స్త్రీలు జగన్మాతృత్వం గురించి సాయినాథ బోధ, దిగంబర యోగిని దర్శనం, నానా చాందోర్కర్కు సాయినాథుని అపూర్వ బోధతో శాస్త్ర అహంకార నిర్మూలనం, నానాకు మరల దైవం యొక్క గురువు యొక్క కర్తవ్యాల బోధ, కర్మ సంచితాల అనుభవం, ఎవరికి వారికే ప్రత్యేకం, అన్నీ అనుభవింపక ఎవరికైనా తప్పదని సాయినాథులు బోధించిన విషయాల వివరణ ఉన్నాయి. ఈ అధ్యాయం భక్తి శ్రద్ధలతో పారాయణ చేసిన వారికి శ్రీ షిరిడి సాయినాథుడు వారి వారి ఇష్ట దేవతా సాక్షాత్కార అనుభూతినిచ్చి కష్టసాధ్యమైన పనులు కూడా సులభ సాధ్యం చేస్తారు. ఎవరెవరి మానసిక పరిణతిని బట్టి వారి వారి హృదయాలకు సాయినాథుడు స్వాంతన కలిగిస్తారు. మరి ఆలస్యం ఎందుకు? భగవంతుని భక్తునికి మధ్య గల అనుబంధ ప్రేమ, భక్తి, సేవ మొదలైన రసావేశాల సారాంశమే భాగవతం అని చెప్పబడుతుంది. సాయినాథుని భాగవతం సాయినాథునికి ఆయన భక్తులలోని కొందరికి మధ్య గల ఎన్నో మహాద్భుత అనుభవాల అనుభూతుల సారాంశం. అయితే కోట్లాది మంది భక్తులు గల సాయినాథుని భాగవతము వర్ణించడానికి ఎవరికీ సాధ్యం కాదు. కాబట్టి పరిమితమైన గ్రంథ రచనలో కొందరు భక్తులను గురించి మాత్రమే తెలుపుతుంది శ్రీ షిరిడి సాయినాథ భాగవతం. సద్గురువు యొక్క గుణగానం చేయటానికి ఆ 1000 శిరస్సులు గల ఆదిశేషునికి కూడా సాధ్యం కాదేమో. సాయినాథుడు ఇష్టపడే కబీరు దోహాలలో భక్త కబీర్ దాస్ ఒక దోహాలో ఇలా అంటారు: సబ్ ధరతీ కాగస్ కరు లేఖని సబ్ బన్రాయ్, సాత్ సముందికి మసి కరు గురు గుణ లిఖాన జాయే. దీనికి అర్థం, సర్వధరణి అంటే భూమిని కాగితంగా చేసి, సర్వవన వృక్షములను కలిపి లేఖినిగా చేసి, సప్త సముద్రులను సిరాగా మార్చినప్పటికీ సద్గురు గుణాలను వ్రాయటం వర్ణించటానికి చాలవు. ఆహా, ఎంత గొప్ప భావన! కాబట్టి సద్గురు సాయినాథ మహారాజ్ చరిత్రలు ఎందరు వ్రాసినా, ఎన్నిమార్లు రాసినా శ్రీరామాయణ, భాగవత, అష్టాదశ పురాణాల వలనే ఇంకా ఇంకా క్రొత్త క్రొత్త విషయాలు, క్రొత్త క్రొత్త అర్థాలు మిగిలిపోతూనే ఉంటాయి. పరిమిత జ్ఞానులం, అల్పాయుష్కులము, ఆలస్యంగా జీవితంలో సాయినాథుని శ్రీచరణాలను ఆశ్రయించిన వారము అయినా మనందరం మనకు తెలిసినంత వరకు, తెలుసుకున్నంత వరకు పారాయణం చేసి ఆనందిద్దాం, భవసాగరాన్ని తరిద్దాం. ఏమంటారు? మరి పదండి ముందుకు. ఓం శ్రీ సాయినాథాయ నమః. ఓం నమః శివాయ.